Welcome back to our channel. Oil అయితే పెట్టుకున్నానండి, వేయించి చూపిస్తాను మీకు. చూడండి ఎంత బాగా వేగుతుందో మనకు అప్పడం. ఇంకా ఒక రెండు వేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా వేగిందో ఇప్పుడు చూపిస్తాను మీకు. ఇలా అనే లోపల ఇలా బాగా క్రష్ అయిపోతుంది, మనకు విరిగిపోతుంది అనమాట.
ఆయిల్ కూడా లేదు.
ఆయిల్ కూడా ఎక్కువ లేదు చూడండి. హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ప్లీజ్ మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల మేము ప్రెస్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా thanks అండి. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
ఏం సబ్బేం పట్టుకున్నావు? స్వీటా?
మొన్ననే తినింది స్వీటు,
ఏ ఎప్పుడైనా తినచ్చు, ఏముంది?
నిన్ననే ఉగాది పండుగ అయిపోయింది. మొన్న
కాదు, స్వీట్ తినేకేం టైం ఉండదు అది.
టైం ఉందంటావా?
మళ్ళా వడియాలు, సగ్గుబియ్యంతో వడియాలు.
వడియాలకి
అవును, appadalu.
appadalu, appadalu అనొచ్చు, వడియాలైనా అనొచ్చు, ఏదైనా అనొచ్చు.
ఉమ్.
నేను saggubiyyamతో అయితే appadalu అయితే చేస్తున్నానండి. ఒక కప్పు అయితే సగ్గుబియ్యం తీసుకున్నా. ఇంకా మనం ఏ దాంట్లో నానబెట్టుకుంటామో దాంట్లో అయితే వేసుకోవాలండి. వేసుకొని ఒక రెండు మూడు సార్లు అయితే వాష్ చేసుకోవాలి.
అంటే ముందే నానబెట్టుకోవాలా?
నేను ఇక్కడైతే ఓవర్ నైట్ అయితే నానబెడుతున్నానండి. మార్నింగ్ అయితే ఇంకా చూపిస్తాను మీకు మీకు లేదు ఒక మూడు గంటలు చాలు అనుకుంటే మూడు గంటలు నాలుగు గంటలు కూడా నానబెట్టుకొని చేసుకోవచ్చు. ఇక్కడైతే ఒక త్రీ టైమ్స్ అయితే కడుక్కున్న తర్వాత అయితే వాటర్ అయితే వంపుతున్నానండి. మనం saggubiyyamకి లావు సగ్గుబియ్యమే తీసుకోవాలండి. చిన్నవి కూడా వస్తాయి కదా, అవి పాయసంకి అయితే బాగుంటాయండి. లైలాన్ సగ్గుబియ్యం అంటారు వాటి. ఇవైతే లావు సగ్గుబియ్యం. నేను ఇంకా ఇక్కడ మంచినీళ్ళు అయితే వేసి నానబెట్టుకుంటున్నానండి. మనకు సగ్గుబియ్యం మునిగే వరకు అయితే వాటర్ అయితే పోస్తున్నాను. మళ్ళీ మార్నింగ్ లోపల వాటర్ అనేది పీల్చుకుంటుంది కదా, చాలండి. మునిగే వరకు అయితే వేసుకొని ప్లేట్ అయితే ముచ్చుకొని ఓవర్ నైట్ అయితే పక్కన పెట్టేసుకుంటా. ఇంకా ఇంకా చూడ చూడండి, ఓవర్ నైట్ అయితే నానబెట్టుకున్నాను కదా saggubiyyam అయితే. ఇలా ప్రెస్ చేసే లోపల బాగా ఇలా అవ్వాలండి మనకు. ఇప్పుడైతే ఈ వాటర్ అయితే వంపేద్దామండి. ఫస్ట్ ముందుగా మనం ఇక్కడ ఈ కప్పుతో అయితే తీసుకున్నాం కదండి saggubiyyam ఒక కప్పు, వాటర్ అయితే నాలుగు కప్పులు అయితే తీసుకోవాలండి. దీంతో ఒక కప్పుకి నాలుగు కప్పులు.
మూడు.
ఇప్పుడు ఇక్కడైతే ఫోర్ కప్స్ అయితే వాటర్ అయితే వేసుకున్నానండి. వాటర్ మనకు మరగాలి. మరుగున తర్వాత అయితే saggubiyyam అయితే వేసుకోవాలండి. ఇంకా చూడండి, ఎసురు అయితే రావడానికి ఇంకా స్టార్ట్ అయింది. ముందుగా కొద్దిగా సాల్ట్ అలాగే జీలకర్ర అయితే వేసుకుంటున్నా. కొద్దిగా వేసుకుందామండి సాల్ట్, అలాగే జీలకర్ర. ఎసురు అయితే మరుగుతుంది కదండి. ఇప్పుడు saggubiyyam అయితే వేసుకుంటున్నా. ఇప్పుడు saggubiyyam వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలండి. బాగా ఇవి మనకు మెత్తగా ఉడకాలి, ఎందుకంటే ఓవర్ నైట్ నానబెట్టుకున్నాం కాబట్టి ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు అయితే ఉడికిపోతుందండి మనకు ఇవి.
ఆల్రెడీ దాంట్లో నానిపోయింటుంది.
కొద్దిగా సిమ్లో పెట్టుకుని ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకుంటే రెడీ అయిపోతుంది మనకు.
వన్ అవర్ టూ అవర్ అయితే ఎక్కువసేపు
చూడండి, మధ్యలో మధ్యలో కలుపుతూ ఉండాలి, ఎందుకంటే saggubiyyam కాబట్టి కొంచెం అడగంటుతుంది. లేకుంటే ఒక ఐదు నిమిషాలు బాగా ఇంకా కొద్దిగా ఉడకాలండి. కొద్దిగా అయితే చిక్కబడింది. ఇప్పుడు saggubiyyam వేసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాల తర్వాత అయితే ఇంకా కొద్దిగా ఉడకాలి. ఇప్పుడైతే నేను ఇక్కడ చిల్లీ ఫ్లేక్స్ అయితే వేస్తున్నానండి. మీరు కావాలంటే పచ్చిమిర్చి పేస్ట్ అయితే వేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ రెడ్ చిల్లీ ఫ్లేక్స్ అయితే వేస్తున్నాను. మనం పచ్చిమిర్చి వేసుకోవాలంటే పచ్చిమిర్చి, కొద్దిగా జీలకర్ర, ఉప్పు వేసుకొని మిక్సీకి గ్రైండ్ చేసుకొని ఇలా చివరిలో వేసుకోవాలి. ఈ చిల్లీ ఫ్లేక్స్ వేసుకొని ఒక రెండు నిమిషాలు అయితే ఉడికించుకోవాలండి. మనకు తర్వాత అయితే ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకున్నాక చల్లారినాక అయితే కొంచెం మనకి మందమవుతుంది థిక్నెస్ అనేది.
గట్టి పడుతుంది.
సగ్గుబియ్యం కాబట్టి గట్టి పడుతుంది.
ఒక ఐదు నిమిషాలు అలాగే చల్లగా అయిన తర్వాత అయితే వేసుకోవాలి. చూడండి, ఇంకా ఇక్కడైతే స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నాను. చల్లారిన తర్వాత కొంచెం మందం వస్తుంది మనకు. ఇంకా ఇలా కొద్దిగా వాటర్ ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి, లేకుంటే మరీ గట్టిగా అయిపోతుంది. చూడండి, ఈ విధంగా చూపిస్తున్నాను కదా, ఈ విధంగా అయితే ఉండాలి మనకు. చూడండి, ఇంకా పైకి అయితే వచ్చిన మిద్దె మీదకైతే ఇంకా ఇప్పుడు కవర్ అయితే ఇంకా పరుచుకొని ఇంకా వేస్తున్నానండి. ఇలా స్పూన్తో ఒకసారి స్ప్రెడ్ చేయాలంతే, ఎక్కువ చేయకూడదు. అది ఫుల్ ఉందండి. అలా అనుకునే వాళ్ళైతే ఇలా గాజులు పెట్టేసుకొని మీకు ఏది అనుకూలంగా అయితే అది వేసుకోండి. ఇలా వేసుకొని ఒక్క రెండు సెకండ్లు అలా వదిలేయాలి. మనకి ఇది కొద్దిగా ఆరినాక మనకు గాజు వస్తుందండి.
షేప్ రౌండ్గా వస్తుంది.
ఇవి షేప్స్ బాగా వస్తాయన్నమాట. గాజు అసలు చూద్దామా?
సరే తీ.
ఇలా ఒక రెండు సెకండ్ల తర్వాత అయితే ఇలా గాజు ఈజీగా తీసుకోవచ్చండి.
షేప్ బాగా వస్తుంది. Round shape.
Shapes బాగా కనిపిస్తాయి కదా.
రౌండ్గా వస్తుంది.
ఏమంటే ఇద్దరు ఉంటే
ఇప్పుడు రెండు సెకండ్లు ఆడితే లైన్ తీసుకొని డైరెక్ట్.
ఇలా ఈజీగా కూడా వస్తుంది చూడండి. ఒక టూ సెకండ్స్ అలా వదిలేసి తీసేసుకుంటే చూడండి ఫ్రెండ్స్, appadalu వేయడం అయితే అయిపోయింది. ఆరిన తర్వాత అయితే మీకు చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇలా కొద్దిగా అయితే ఆరినాయి. ఇంకా పైనుంచి ఇప్పుడైతే తీసుకొని వచ్చినాను. ఇంకా తీస్తానండి, ఈజీగా వచ్చేస్తాయి ఇవి. మనం మళ్ళీ రేపు ఎండలో పెట్టుకుంటే బాగా ఆరిపోతాయండి. రేపంతా ఆరాల.
ఒక్కరోజు ఆడితే ఇంకా
ఒక రోజుకైతే ఈ విధంగా ఉన్నాయండి. మార్నింగ్ పెట్టేశాను, ఈవినింగ్ అయితే తీసుకొని వచ్చినాను ఇక్కడ నేను. ఇంకా అలానే వదిలేద్దామంటే ఇంకా మాటలు అవుతున్నాయి, ఇంకా అందుకనే తీసుకొని వచ్చినానండి. మళ్ళీ వర్షం వస్తుందేమో అనేసి.
పిల్లలు కూడా వేసుకోవచ్చు, ఆడుకుంటూ పాడుకుంటూ ఇలా రాని పిల్లలు కూడా.
appadalu పేపర్ appadalu బాగా ఈజీగా వచ్చేస్తున్నాయి. ఇంకా ఆరాలమ్మా రేపంతా మార్నింగ్ ఎండ వస్తే.
రేపంతా పెడితే ఎండకాదు.
చూడండి ఫ్రెండ్స్, ఒక టూ డేస్ తర్వాత అయితే మనకు ఎంత బాగా ఎండిపోయినాయో చూడండి. ఇలా అంటేనే ఇలా విరిగిపోతున్నాయి appadalu. ఒక రోజంతా ఆరనివ్వాలండి. తర్వాత ఆరిన తర్వాత అయితే ఒక రోజంతా ఎండబెట్టుకోవాలి. ఇలా బాగా చక్కగా ఎండిపోతాయండి మనకు. ఎండిపోయినాక స్టోర్ అయితే చేసుకోవాలి. ఒక బకెట్లో కానీ ఒక డబ్బాలో కానీ వేసుకొని స్టోర్ చేసుకోవాలండి. వన్ ఇయర్ వరకు అయితే నిల్వ ఉంటాయి ఇవి. అప్పుడప్పుడు మధ్యలో ఒక వేసుకుంటూ ఉండాలి ఎండ వస్తే. ఇప్పుడు ఇక్కడ అయితే ఆయిల్ అయితే పెట్టుకున్నానండి, వేయించి చూపిస్తాను మీకు.
చూడండి ఎంత బాగా వేగుతుందో మనకు అప్పడం. ఒక రెండు అయిపోయింది. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా వేగిందో ఇప్పుడు చూపిస్తాను మీకు. ఇలా అనే లోపల ఇలా బాగా క్రష్ అయిపోతుంది, మనకు విరిగిపోతుంది అనమాట.
ఆయిల్ కూడా లేదు.
ఆయిల్ కూడా ఎక్కువ లేదు చూడండి, మనకు ఆయిల్ కూడా పీల్చదు సగ్గుబియ్యం appadalu వచ్చేసి. ఇదండి ఇవాళ బ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching. Bye bye.